హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనము రీడింగు ఆ యూనివర్స్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ ఇస్తోంది యూనివర్స్, మీ మీ సమస్యలకి మీ బాధలకి సొల్యూషన్ ఏమన్నా చెప్తుందా అనేసి ఆ యూనివర్స్ని మనము ఈరోజు అడిగేద్దామండి. సో యూనివర్స్ మంచి మెసేజ్ని పంపించు మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా మంచి మెసేజ్ని పంపించు. ఆ యూనివర్స్, ఆ ఏంజల్స్ అందరూ కూడా మీకు సపోర్ట్గా ఉండి మంచి మెసేజ్ రావాలని నేను కోరుకుంటున్నానండి. సపోర్ట్గా ఉండి అన్నీ కూడా మంచిగా మెసేజ్ ఇవ్వాలి అని ఆ యూనివర్స్, ఆ ఏంజల్స్, మీరు నమ్మే భగవంతుడు అందరూ కూడా మీకు మంచి సపోర్ట్ని, మంచి మెసేజ్ని ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అన్నీ షఫల్ చేశాను నేను బాగా. ప్లీజ్ యూనివర్స్ గివ్ మంచి గుడ్ మెసేజ్. నా కలెక్టివ్ నుంచి మంచిగా మంచి మెసేజ్, మంచి సొల్యూషన్స్ రావాలి, అన్ని కోరికలు వాళ్ళవి నెరవేరాలి అని కోరుకుంటున్నాను. ఓకే, మీరు రెగ్యులర్గా మన ఛానల్ని, మన వీడియోస్ని ఫాలో అవుతుంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ సిచ్యుయేషన్కి తగినట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ పెట్టాను, నెంబర్ పెట్టాను, దానికి మీరు నాకు మెసేజ్ చేయండి, హాయ్ నమస్తే అమ్మా అని. నేను డీటెయిల్స్ అన్నీ ఇంకా పెడతానండి. అలాగే ఇంకా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇక మనం చూద్దాము. సో ఆ యూనివర్స్ మీకు ఎటువంటి మెసేజ్ని పంపించింది. Okay, bottom of the deck కూడా చూద్దాం. Okay, bottom of the deck strength వచ్చింది. ఓకే, సో అలాగే ఎనర్జీస్, మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి చూద్దామండి. మీ ఎనర్జీ లెవెల్స్ కూడా కనుక్కుందాము. మీ ఎనర్జీ లెవెల్స్ ఈ వీడియో కనెక్ట్ అవుతున్నాయా అంటే ఎనర్జీ లెవెల్స్ మీకు ఎలాంటి ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయి అంటే ఆ ఎనర్జీ లెవెల్స్లో మీరు ఎలా థింకింగ్ చేస్తున్నారు, ఎలాంటి ఆలోచనలు వస్తాయి, అవన్నీ అలా ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియో చూసినప్పుడు మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. సో 2 కార్డ్స్ తీస్తాను ఎనర్జీ లెవెల్స్ది. ఓకే, సో ఇప్పుడు ఆ యూనివర్స్ నుంచి మీకు ఏం మెసేజ్ వచ్చిందో చూద్దామండి. Queen of wands, Queen of wands వచ్చింది, సిక్స్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, the sun వచ్చింది, okay, three of coins. Okay, so దీన్ని బట్టి ఎలా ఉంది అని అంటే మీకు యూనివర్స్ నుంచి చాలా మంచి మెసేజ్ వచ్చిందండి. మీరు ఏదైతే కోరుకున్నారో అది మీ దగ్గరికి రాబోతున్నదండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, Queen of wands, six of wands, తర్వాత the sun. ఇప్పుడు Queen of wands, six of wands అంటే మీరు నెంబర్ 1 పొజిషన్కి రావాలని మీకు మనసులో ఎప్పటి నుంచో ఉందండి. అంటే దేంట్లో అయినా కూడా ఒక ఎనర్జీ లెవెల్స్ బాగా పెట్టుకునేసి ఎనర్జీ లెవెల్స్ దేంట్లో కూడా యాక్టివ్గా ఉండడము, యాక్టివ్గా పనిచేయడము, ఆలోచన విధానం ఎట్లుంటుందంటే మీది నేను ఏదైనా కూడా తక్కువగా ఉండకూడదు, ఎవరైనా ఏదైనా మనల్ని ఒక మాట అంటే దానికి ఇంకా ఆ ఒక మాట అది అనిపించుకోకూడదు, టాప్గా ఉండాలి. ఒక థింకింగ్ ఎట్లా ఉంటుందంటే ఒక టాప్ లెవెల్లో ఉంటుందండి. క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే మీరు ఆలోచించే విధానం కానీ, మీరు చేసే పనులు కానీ అందరూ మిమ్మల్ని టాప్ లెవెల్లో పెట్టేటట్టు, అంటే స్పాంటేనియస్గా మాట్లాడడము, ఒక మాట వాళ్ళు ఎవరైనా ఎదుటి వాళ్ళ నుంచి ఒక మాట వస్తే దానికి చురక అంటించేటట్టు మాట్లాడడము, తర్వాత ఏ పని మొదలు పెట్టినా కూడా అది ఇంకా వదిలిపెట్టకుండా సక్సెస్ అనేంత వరకు, సక్సెస్ అయ్యేంత వరకు వదిలిపెట్టకుండా చేయడము, అలాంటి సిచ్యుయేషన్ ఉంటుంది మీకు. అలాంటి పరిస్థితి అంటే అలాంటి లైఫ్ ఉంటుంది మీకు. సో దేంట్లో అయినా కూడా టాప్గా ఉండాలి, నెంబర్ 1గా ఉండాలి, నాదే విజయం, నేనే విజేతని అనే టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉంటుంది వీళ్ళకి. సో ఎక్కడ వెళ్ళినా, దేంట్లో వెళ్ళినా, ఏ జాబ్ కానీ బిజినెస్ కానీ మీరు ఏది స్టార్ట్ చేసినా కూడా మీకు సక్సెస్ అనేదే ఉంటుందండి. మీ లైఫ్లో మీకు సక్సెస్ అనేదే ఆ యూనివర్స్ మీకు చెప్తుంది, సక్సెస్ అనేదే ఉంటుంది మీ లైఫ్లో. మీరు ఎప్పుడు నెంబర్ 1గా ఉంటారు, క్వీన్గా ఉంటారు. లేడీస్ అయితే క్వీన్గా ఉంటారు, జెంట్స్ అయితే కింగ్ లాగా ఉంటారు. సో ఇక్కడ ఏది చూసుకున్నా కూడా మీరు అన్నింట్లోనూ విజయం సాధిస్తారు. ఏదైనా ఇప్పుడు అవార్డులు రావడం కానీ, లేకపోతే ఏదైనా సిచ్యుయేషన్ ఇప్పుడు మోడల్గా ఉంటే, మోడల్ దాంట్లో ఉంటే మీరే టాప్లో ఉండడం కానీ, మీకు మంచి అవార్డు రావడం కానీ, యాక్టర్స్ అయితే మీకు మంచి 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 అవార్డ్స్ రావడము, నెంబర్ 1 ఉత్తమ నటులుగా నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాంటి పొజిషన్లో ఉంటారు మీరు. ఏదైనా కానీ బలం అనేది చాలా ఉంది. ఇక్కడ చూడండి స్ట్రెంగ్త్ వచ్చింది. ఇక్కడ అంటే స్ట్రెంగ్త్ అంటే దీనికి కాంబినేషన్ అంటే మీరు ఏది పట్టుకున్నా మీకు నెంబర్ 1గానే ఉంటారు. ఏ దాంట్లో అయినా మీరు నెంబర్ 1గానే ఉంటారు. సో ఆ స్ట్రెంగ్త్ అనేది మీకు ఎప్పుడు తోడుగా ఉంటుందండి. ఒక స్ట్రెంగ్త్ మిమ్మల్ని చుట్టూ యూనివర్స్ కూడా మిమ్మల్ని ఒక స్ట్రెంగ్త్ లాగా కాపాడుతూ ఉంటుంది. అట్లాంటి పొజిషన్లో ఉంటారు మీరు. నెంబర్ 1 స్థాయిలోకి వెళ్తారు. ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా మిమ్మల్ని ఒక ఎట్లా అంటే థాట్స్ కూడా, మీ థాట్స్ ఎలా ఉంటాయంటే ఏదైనా కూడా ఎవరైనా కూడా మిమ్మల్ని అట్రాక్ట్, మీరు ఎవరినైనా అట్రాక్ట్ చేసుకునే మనస్తత్వం ఉంటుంది. మీ దగ్గర శత్రువులు కూడా మీకు మిత్రులైపోతారు. అలాంటి నేచర్ మీది. అలాంటి నేచర్తో ఉంటారు. ఎవరితో అయినా అంటే వాక్ పటిమ బాగుంటుంది, వాక్ చాతుర్యం బాగుంటుంది. ఏదైనా మాట్లాడితే అట్రాక్ట్ చేసుకునే మాటకారితనం ఉంటుంది. అలా ఆ విధంగానే మీరు అన్నింట్లోనూ దూసుకుపోతూ ఉంటారండి. సో యూనివర్స్ కూడా మీకు ఏం చెప్తుందంటే, యూనివర్స్ కూడా మీకు మీరు పట్టిందల్లా ఒక సక్సెస్సే, పట్టిందల్లా బంగారం అంటారు కదా, అట్లా మీరు ఏ దాంట్లో అడుగు పెట్టినా కూడా సక్సెస్ అనేది ఉంటుంది. సో మీరు సక్సెస్ని అందుకుంటారు. మీ వైపు విజయం మీ వైపే ఉంటుంది. అలాంటి నేచర్తో ఉంటారు. మాటలు కూడా అట్లనే మాట్లాడతారు, స్పాంటేనియస్గా మాట్లాడతారు. అంత అంత బాగా ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ కార్డ్ చూసుకుంటే the sun వచ్చింది. సన్ అంటేనే ఇంకా మనకు నేచర్కి ఆయన కింగ్. ఆయన చుట్టూ అక్కడ ఎట్లా ఉంటుంది అంటే ఇంకా మొత్తం ఆయన లేకపోతే ఏవి మనకు మనుగడే లేదు. మనకు చూసుకునే మనుషులకు కూడా ఆయన ఒక దేవుళ్ళలాగానే మనం చూస్తాం సూర్యుడిని. ఆయన లేకపోతే మనకు జీవితమే లేదన్నట్టు ఉంటాం. సో పగలు రాత్రి అనేది దానికి గుర్తు. ఆ విలువ అంటే సూర్యుడు లేకపోతే మొత్తం చీకటే ఉంటుంది. అలా ఎట్లయితే అందరి జీవితాలలో వెలుగిస్తాడో, అందరికీ ఎలాగైతే వెలుగును పంచుతాడో, ఆయన ఉండడం వల్ల ఎలాగైతే వెలుగు ఉంటుందో అలా మీ లైఫ్లో కూడా మీరు అందరికీ ఆ విధంగా హెల్ప్ చేస్తారండి. వెలుగులాగా ఉంటారు మీరు, సూర్యుడిలాగా అందరికీ హెల్ప్ చేయడం. కానీ మీ లైఫ్ కూడా అలాగే ఉంటుంది. దినదిన ప్రవర్ధమానం అంటారు కదా, ఆ విధంగా చూడండి మీకు ఎంత సపోర్ట్ ఉందంటే, ఎంత బ్లెస్సింగ్స్ ఉన్నాయంటే నేచర్ నుంచి చాలా మంచిగా యూనివర్స్ నుంచి బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. మీకు ఏది దేనికి కొరత లేకుండా ఇస్తాడు భగవంతుడు. ఆ భగవంతుడికి మీరు కృతజ్ఞతలు తెలుపుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. Thank you, thank you, I love you, forgive me, నేను ఏదైనా తప్పు చేసింటే నన్ను క్షమించు, నన్ను ఇంత బాగా నాకు మంచి లైఫ్ ఇచ్చినందుకు నాకు గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు అని మీరు ఎప్పుడు అనుకుంటూ ఉండాలి. లైఫ్ని మీకు చాలా అంటే చిన్నప్పటి నుంచి కూడా మీకు ఏది కష్టం లేకుండా పెరిగినారండి మీరు. సో దానివలన మీకు లైఫ్ కూడా ఆ లైఫ్ కష్టాలు అనేటివి ఇంతవరకు లేవు, ఇప్పటి వరకు లేవు. గాడ్ గ్రేస్, నిజంగా దేవుడి దయ అది. సో మీకు కష్టాలు అనేవి రాకుండా ఆ భగవంతుడే మిమ్మల్ని చుట్టూ ప్రొటెక్షన్తో కాపాడుతున్నాడు. ఎప్పుడు ఏది కానీ మీకు అనుగుణంగా ఉంటుంది. ఎప్పుడు క్లిష్టమైన సమస్య మీ దగ్గరకు వచ్చినా కూడా అది ఈజీగా సాల్వ్ అయిపోతుంది. అది ఈజీగా సాల్వ్ అయిపోయేటట్టు మీకు భగవంతుడు కూడా అటువంటి సిచ్యుయేషన్ కల్పిస్తాడు. ఈజీగా సాల్వ్ అయ్యే సిచ్యుయేషన్ మీకు కల్పిస్తాడు. అట్లా ఆ విధమైనటువంటి లైఫ్ ఉంటుంది మీకు. ఇక్కడ చూడండి, 3 ఆఫ్ కాయిన్స్ వచ్చింది. ఇది కూడా మంచి 3 6 9 3 6 9 ఈ నెంబర్స్ చాలా మంచి నెంబర్స్. సో 3 ఆఫ్ కాయిన్స్ అంటే ఇంకా ఏ దాంట్లోనూ మీరు సెలబ్రేషన్ టైము, సెలబ్రేషన్ అంటే ఏదైనా మంచి నేను చెప్పినట్టు మోడల్స్గా ఉంటే మీరు దాంట్లో అవార్డు అది తెచ్చుకుంటారు. సెలబ్రేషన్ చేసుకునే టైము, ఫ్రెండ్స్తో ఎక్కడైనా ట్రిప్స్ వేసేసి అక్కడంతా తిరుగుతారు. మీరు ఏది బర్డన్స్ ఎక్కువ బర్డన్ ఎక్కువ పెట్టుకోరండి. ఎప్పటికప్పుడు ఆ బర్డన్ని రిలాక్స్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నా కూడా మీరు నెంబర్ 1 స్థాయిలో ఉండడం వల్ల వాటిని ఈజీగా దాటుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మీకు ఇక్కడ చూడండి, మీకు ఒక నిచ్చెనలాగా ఆ యూనివర్స్ కూడా ఒక నిచ్చెన వేసినట్టు మీరు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్ళిపోతూ ఉంటారండి. అలాంటి లైఫ్ ఉంటుంది మీకు. సో ఏ దాంట్లో అయినా కూడా మీరు ఏది అనుకున్నా ఏది కోరుకున్నా నెరవేరే శక్తి భగవంతుడు నెరవేరుస్తాడు. అలాంటి సిచ్యుయేషన్ మీకు ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. సో మీకు ఎటువంటి ఇప్పుడు ప్రజెంట్ ఫ్యూచరు చూసుకుంటే మీకు చాలా మంచి కాలం జరుగుతోందండి ఇప్పుడు ప్రజెంట్. సో ఏది కోరుకున్నా మీకు అవుతుంది. ఇప్పుడు మంచి థాట్స్తో మంచిగా ఏదైనా మొదలు పెట్టుకోండి. ఏదైనా చేయాలి అనుకుంటే ఇప్పుడు మంచి టైం ఉంది మీకు. సో కాబట్టి మంచిగా మీరు ఆలోచించి ఏవైనా చేసుకునేదానికి టైం బాగా కలిసి వచ్చే టైం కాబట్టి మీరు ఏదైనా మొదలు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, లేకపోతే వేరే అదర్ ఏదైనా పని చేయాలనుకున్నా, జాబ్కి ప్రిపేర్ అవుతున్నా, జాబ్ ఏదైనా సెర్చింగ్లో ఉన్నా మీకు మంచి జాబ్ వచ్చే టైము. ఆ జాబ్లో కూడా మీరు ఒక్కొక్క స్టెప్పు ఎక్కి ప్రమోషన్స్ ద్వారా టాప్ లెవెల్కి చేరుకుంటారు మీరు. మీ ప్లేస్ అంటే మీ ప్లేస్ ఎట్లా ఉంటుందంటే నెంబర్ 1 ప్లేస్గానే ఉంటుంది. మీరు ఒక్కొక్కరికి సలహాలు ఇచ్చేది కూడా అంత బాగా సలహాలు ఇస్తారు. ఎవరైనా ఏదైనా అడిగినా కూడా సలహాలు, మంచి సలహాలు ఇచ్చే స్టేజ్లో ఉంటారు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు, ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు మిమ్మల్ని. ఎవరైనా కూడా వాళ్ళలాగా ఉండాలా, తనలాగా ఉండాలా, ఆమెలాగా ఉండాలా, లేకపోతే అతనిలాగా ఉండాలా అని మిమ్మల్ని ఒక రోల్ మోడల్గా తీసుకునేటట్టు మీరు ఏదైనా కూడా పనులు చేస్తారండి. మీరు ఒక రోల్ మోడల్గా ఉంటారు అందరికీ, అట్లాంటి పొజిషన్లో ఉంటారు. సో ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు మంచి గౌరవ మర్యాదలు ఉంటాయి, రెస్పెక్ట్ ఉంటుంది, మంచి టైము నడుస్తూ ఉంది ఇప్పుడు. కాబట్టి ఇక్కడ చూసుకుంటే 3 6 3 6 తర్వాత సన్, అన్నీ కూడా మంచి కార్డ్స్ వచ్చినాయండి మీకు. అన్నీ కూడా యూనివర్స్ నుంచి చూడండి, ఇది ఇక్కడ యూనివర్స్ సపోర్ట్ ఉంది, ఇక్కడ యూనివర్స్ సపోర్ట్ ఉంది, ఇక్కడ సన్ యూనివర్స్ నేచర్ సపోర్ట్ ఉంది. సో ఇక్కడంతా మొత్తం అన్నీ కూడా యూనివర్స్ మీకు సపోర్ట్గా ఉంది అని చూపిస్తూ ఉంది. తర్వాత ఇక్కడ చూసుకుంటే స్ట్రెంగ్త్, ఇక్కడ కూడా చూడండి నేచరే, ఇక్కడ యూనివర్స్ నేచరు మీకు. సో ఇవన్నీ చూసుకుంటే కూడా మీరు టాప్ లెవెల్లో ఉండే జాతకం, అంటే టాప్ లెవెల్లో ఉండే లైఫ్ మీది. ఏది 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 చేసినా కూడా సక్సెస్ అవుతారు. ఎట్లా అడుగు ఎక్కడ దేంట్లో అడుగు పెట్టినా కూడా సక్సెస్ అనేది మీ వైపే ఉంటుంది. మీకు మీకు మీ పక్కనే సక్సెస్ అనేది ఉంటుంది, మీలోనే ఉంటుంది సక్సెస్ అనేది. మీరు అడుగు పెట్టినారంటే ఇంకా అది సక్సెస్ అని అట్లాంటి లైఫ్ ఇప్పుడు ఉందండి. ఇప్పుడు ప్రెజెంట్ సిచ్యుయేషన్ ఉంది. సో ఫ్యూచర్ కూడా అలాగే ఉంటుంది, మీ లైఫ్ కూడా బాగుంటుంది. సో ప్రెజెంట్ ఫ్యూచర్ చూస్తే బాగుంది అనే వచ్చిందండి మీకు. ఇది ఎవరికి కనెక్ట్ అవుతుందో తెలియదు కానీ చాలా మంచి లైఫ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. ప్రెజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఓ 3 వచ్చినాయా? 2 అంటే చూడండి ఒకసారి 2 వచ్చేస్తా ఉన్నాయి ఎందుకో. సో ఇవి ఎనర్జీస్ ఎలా వచ్చాయి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ cornucopia 11, 5th chakra archangel Gabriel, next the thinking man. So మూడు చూసుకుంటే మీ ఎనర్జీ లెవెల్స్, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియో మీకు ఎప్పుడైతే మీ దగ్గరికి రీచ్ అయిందో, మీరు ఎప్పుడైతే చూస్తున్నారో అప్పటి నుంచి మీకు ఇది వర్తిస్తుందండి. సో ఎనర్జీ కార్డ్స్ ఏం చెప్తున్నాయి మీకు, ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి అంటే, కార్నుకోపియా అంటే ఇది విషెస్ ఫుల్ఫిల్ అవుతాయి, మొత్తం విషెస్ ఫుల్ఫిల్ అయ్యే టైం అండి. సేమ్ మీకు అక్కడ ఎలా వచ్చాయో ఈ ఎనర్జీ కార్డ్స్ కూడా సేమ్ అలాగే వచ్చాయండి. సో నేను 2 అనుకుంటే 3 వచ్చాయి చూడండి. నేను 2 కార్డ్స్ తీద్దాం అనుకుంటే ఒకేసారి ఒక కార్డులో 2 వచ్చాయి, ఒకేసారి 2 వచ్చాయి. సో ప్రతిసారి ఎందుకు 2 2 కార్డ్స్ చూపిస్తుంది, యూనివర్స్ వచ్చేస్తుంది, 2 2 కార్డ్స్ని పంపించేస్తుంది. సో కార్నుకోపియా అంటే మీకు యూనివర్స్ నుంచి ఏదో ఒక గిఫ్ట్ రాబోతోందండి, మీ విష్ ఫుల్ఫిల్ అవబోతుంది. అంటే ఏదైనా కానీ యూనివర్స్ జాబ్ కావచ్చు, లేకపోతే ఇంకా చాలా ఆపర్చునిటీస్ మీ ముందుకు రాబోతున్నాయండి. ఇక్కడ చూడండి, మొత్తం ఆపర్చునిటీస్ మీ లైఫ్ అంతా ఫుల్ఫిల్ కాబోతోంది. మంచి లైఫ్ మీకు రాబోతోందండి. భగవంతుడు మీకు మంచిగా ఫుల్ఫిల్ చేస్తున్నాడు, మీ కోరికలన్నింటినీ నెరవేర్చబోతున్నాడు. మీరు ఏది అనుకుంటే మనసులో అది నెరవేరబోతోంది. యూనివర్స్ నుంచి లేకపోతే నేచర్ కానీ, మీరు ఇష్ట దైవం, మీ భగవంతుడు, మీరు నమ్మిన భగవంతుడు మీకు మంచి లైఫ్ని ఇవ్వబోతున్నాడు. మీ విష్ని ఫుల్ఫిల్ చేయబోతున్నాడు. మీరు తప్పకుండా గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలండి, తప్పకుండా గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలి, తప్పకుండా. అలాగే క్షమించమని, I love you, thank you అని కూడా చెప్పుకోవాలి, కృతజ్ఞతలు తెలుపుకోవాలి, ఆయన్ను ఇష్టపడాలి. అంటే ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటే ఇంకా మంచి లైఫ్ వస్తుంది. ఇక్కడ చూడండి, fifth chakra archangel Gabriel. So fifth chakra archangel Gabriel. ఈ గేబ్రియల్ మీకు ఏం చెప్తున్నారు, ఈ ఆర్కాంజల్ ఏం చెప్తున్నారంటే మీకు సంతోషం, ఆయన నుంచి సంతోషాన్ని పంపిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఒక సైడు ఈ ట్రంపెట్ ఉంది, ఇక్కడ ఒక లైట్ ఉంది, ఒక చేతిలో ఒక బ్లూ లైట్ ఉంది. సో ఆయన ఏం తెలియజేస్తున్నారు అంటే ఆయన త్రోట్ చక్ర ఇక్కడ త్రోట్ సెంటర్లో ఉంది. దీని ద్వారా మీకు మీరు ఏది కోరుకుంటే మీ మనసు స్వచ్ఛంగా ఉంటుంది, మీ మనసు స్వచ్ఛంగా ఉంటుంది. మీరు అడిగిన కోరికలు కూడా ఫుల్ఫిల్ చేస్తాను. మీరు ఇప్పుడు ఏమంటారంటే ఏమంటారు, భగవంతుడికి ఇష్టమైన చైల్డ్ మీరు, భగవంతుడు సెలెక్ట్ చేసుకున్న చైల్డ్ లాగా మీరు ఇప్పుడు అన్నీ మీకు మంచిగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఫిఫ్త్ చక్ర కూడా ప్యూరిఫై చేసేటట్టు మీకు మంచి లైఫ్ని ఇవ్వబోతున్నారు. మీకు మంచి లైఫ్ ఉంది అని తెలియజేస్తున్నారు. సో మీ లైఫ్ అంతా కూడా బాగా వెలుగుతో ఉంటుంది, మంచి టైం మీకు రాబోతోంది అని ఈ కార్డు తెలియజేస్తుందండి. అలాగే next thinking man. Thinking man అంటే the thinking man అంటే ఇప్పుడు వీళ్ళు ఒక చేతిలో క్రిస్టల్ పట్టుకున్నారు. సో మీ లైఫ్లోకి ఒక వ్యక్తి రాబోతున్నారండి, ఒక వ్యక్తి రాబోతున్నారు. వాళ్ళతో మీకు రిలేషన్ ఏర్పడబోతుంది. లేదంటే మీకు జాబ్ పరంగా కూడా జాబ్ ఏదైనా ప్రొఫెషన్ ఉండొచ్చు. జాబ్ అంటే టీచర్ జాబ్ కానీ ఇలాంటిది దొరకచ్చు. అలాగే ఒక మంచి ఎమోషనల్ బాండింగ్ ఏర్పడబోతుంది. మీ లైఫ్లోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. వాళ్ళ ద్వారా మీరు అన్ని చాలా విషయాలు తెలుసుకోబోతున్నారు. ఫిజికల్గా కావచ్చు, మెంటల్గా కావచ్చు, ఎమోషనల్గా కావచ్చు, ఏదైనా కూడా చాలా విషయాలన్నీ కూడా వాళ్ళ ద్వారా తెలుసుకుంటారు. చాలా థింగ్స్ తెలుసుకుంటారు, ఎలా ఉంటాయి ఏమి అనేది కూడా తెలుసుకుంటారు. వాళ్ళు ఒక టీచర్ లాగా మీకు ఒక గురువులాగా బోధిస్తారు. లేదు అంటే రిలేషన్ కూడా ఏర్పడచ్చు వాళ్ళతో. మీకు ఒక మంచి సలహాదారుడుగా, ఒక మంచి గురువుగా వచ్చే వాళ్ళు మీకు మీ లైఫ్లోకి వస్తారు అని చెప్తుంది. సో ఫుల్గా చూస్తే, ఓవరాల్గా చూస్తే మీ లైఫ్ ఇప్పుడు చాలా బాగుంది. సో అన్నిట్లోనూ మీకు విజయం ఉంటుందండి. ఏది చూసుకున్నా కూడా ఇప్పుడు బాధ అని లేకుండా కొంచెం లైఫ్ని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. ట్రిప్పులు వేస్తారు, ఎంజాయ్ చేస్తారు. పెద్దవాళ్ళు ఏదైనా ఇప్పుడు పిల్లలకి ఏదైనా చేయాలి అనుకుంటే పెద్దవాళ్ళు కూడా ఒప్పుకుంటారు. మీరు ఏదైనా ఇట్లా చేయాలనుకుంటున్నాను ఇట్లా అంటే వాళ్ళు మీ పేరెంట్స్ కూడా సపోర్ట్గా ఉంటారు. అన్నీ కూడా మీకు పేరెంట్స్ నుంచి సపోర్ట్ ఉంటుంది, తర్వాత మీ ఫ్రెండ్స్ నుంచి సపోర్ట్ ఉంటుంది. మీరు ఏదైనా కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే మీరు మనుషుల్ని అట్రాక్ట్ చేసుకుంటారు, ఎవరైనా మిమ్మల్ని ఇష్టపడతారు. అట్లాంటి పర్సనాలిటీ కాబట్టి అట్లాంటి మాట చాతుర్యం, ఆ వాక్చాతుర్యం ఉంటుంది, అలాంటి నేచర్ ఉంటుంది మీకు. కాబట్టి మీతో అందరూ ఫ్రెండ్లీగా ఉంటారు, మీతో అందరూ చాలా లవ్లీగా ఉంటారు. మీరు కూడా అంత లవ్లీ పర్సన్గా ఉంటారు, లవబుల్గా ఉంటారు, లవ్లీ పర్సన్గా ఉంటారు. అంటే ఏదైనా కూడా మంచిగా హెల్ప్ చేసే నేచర్ ఉంటుంది కాబట్టి ఎవరికైనా మంచిగా అందరినీ బాగా చూసుకునే నేచర్ కాబట్టి మీరు ఒక నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు. మిమ్మల్ని అందరు ఇష్టపడతారు. మీరు ఏది చేయాలనుకున్నా మీకు వాళ్ళు సపోర్ట్గా ఉంటారు. మీ ఫ్రెండ్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, మీ చుట్టూ ఉండేవాళ్ళు, మిమ్మల్ని చాలా ఇష్టపడుతుండేవాళ్ళు, మిమ్మల్ని ఏదైనా మీరు అడిగిండేది ఏదైనా కూడా వాళ్ళు మీకు చేసేటట్టు అనుకూలంగా ఉంటారండి. అట్లాంటి లైఫ్ ఉంటుంది మీకు. ఇప్పుడు ప్రజెంట్ మీకు మంచి కాలం నడుస్తుంది, బాగుంటుంది మీ జీవితంలోకి. ఇప్పుడు మీరు ఏదైనా అనుకుంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో ఆ టైంలో ఏదైనా మంచి కోరిక కోరుకోండి. ఖచ్చితంగా ఇక్కడ కూడా చూపిస్తున్నారు, మంచి ఇది ఏదైనా మంచి అనుకోండి తప్పకుండా మీకు. ఎందుకంటే ఇప్పుడు టైం మంచి టైం నడుస్తూ ఉంది. సో మీరు అనుకోండి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ వీడియో చూసే ముందుగా మీరు ఒక నిమిషం మీ ఇష్టమైన భగవంతుణ్ణి మనసులో ధ్యానించి మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ మనసులో అనుకొని మీకు కనెక్ట్ కావాలని ఈ వీడియో మీకు కనెక్ట్ కావాలి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ కావాలి, నా ఇంట్యూషన్తో మీ ఎనర్జీస్ కనెక్ట్ కావాలి అని కోరుకోండి. అలాగే మీకు తప్పకుండా ఆ భగవంతుడి సపోర్ట్ ఉంది కాబట్టి బాగా మంచిగా జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ 3366 అండి. 3366 అని చేయండి. ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ 3366, ఓకేనా? సో ఈ వీడియో మీకు కనెక్ట్ అయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే క్లెయిమ్ చేయండి. అలాగే ఇలాంటి సిచ్యుయేషన్ ఎవరికైనా ఉంటే మీరు ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.